అందరికీ నమస్కారం. కార్తీక పురాణం 21వ అధ్యాయం. పురంజయుడు కార్తీక ప్రభావమును తెలుసుకొనుట. యుద్ధానికి సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంభోజాది భూపాలకులకు భయంకరమైన యుద్ధము జరిగింది. ఆ యుద్ధంలో రధికుడు రధికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజ సైనికుడు గజ సైనికునితోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతోనూ ఖడ్గ, గద, బాణ, పరశువు మొదలగు ఆయుధాలు ధరించి ఒండోరులు ఢీకొంటూ హూంకరిస్తూ సింహానాదములు చేసుకుంటూ శూరత్వ వీరత్వములను చూపుకుంటూ భేరీదుందుభులు వాయిస్తూ శంఖములను పూరించుకుంటూ ఉభయ సైన్యములను విజయకాంక్షులై పోరాడారు. ఆ రణభూమి యందు ఎటు చూసినా విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండెములు, తొడలు, తలలు, చేతులు, హాహాకారములతో దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు, పర్వతాల వలె పడి ఉన్న ఏనుగులు, గుర్రముల కళేబరాల దృశ్యములే. ఆ మహాయుద్ధమున వీరత్వమును చూపి చచ్చిపోయిన ప్రాణులని తీసుకెళ్లడానికి దేవదూతలు పుష్పక విమానంపై వచ్చారు. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయము వరకు జరిగింది. కాంభోజాది భూపాలుర సైన్యము చాలా నష్టమైపోయింది. అయినా సరే 3 అక్షౌహిణులున్న పురంజయుని సైన్యమునెల్లా అతి సాహసముతో పట్టుదలతో ఓడించారు. పెద్ద సైన్యమున్నను పురంజయునికి అపజయమే కలిగింది. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంటపడకుండా తన గృహానికి పారిపోయాడు. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో వశిష్ఠులు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, మొన్నొకసారి నీ వద్దకు వచ్చాను. నీవు ధర్మాన్ని తప్పావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనను సన్మార్గుడవై ఉండమని హెచ్చరించాను. అప్పుడు నా మాట వినలేదు. నీవు భగవంతుణ్ణి సేవించక అధర్మ ప్రవర్తుడవై ఉన్నందునే ఈ యుద్ధమున ఓడి రాజ్యమును శత్రువులకి అప్పగించావు. ఇప్పటికైనా నా మాట విను. జయాపజయాలు దైవాధీనములని తెలుసుకో. నీవు చింతతో కృంగిపోతే ఎలా? శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలనన్న తలంపు కలదేని నా హితోపదేశమును ఆలకింపు. ఇది kaarthika masam. రేపు కృత్తికా నక్షత్రముతో కూడిన పౌర్ణమి కనుక స్నాన జపాది నిత్యకర్మలాచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిని దీపారాధనము చేసి భగవన్నామ స్మరణము చేస్తూ నాట్యము చెయ్యు. ఇట్లా చేస్తే నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతేకాదు, శ్రీమన్నారాయణ్ణి సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషముంది నీ శత్రువులను దునుమాడుటకు నీకు చక్రాయుధమును కూడా ప్రసాదిస్తారు. కనుక రేపు అట్లా చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తునుడవై దుష్ట సాహసము చేయుట వలనే కదా నీకీ అపజయము కలిగినది.
కనుక లెమ్ము, శ్రీహరిని మదిలో తలుచుకొని నేను చెప్పిన విధముగా పూజ చెయ్యి అని హితోపదేశము చేశాడు. ఏకవింశాధ్యాయము 21వ రోజు పారాయణము సమాప్తము. మీకు అందరికీ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.